అందరికీ నమస్కారం అండి. telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ కొత్త దొంగ, రచన వసుంధర గారు. మరి కథలోకి వెళ్దామా? శేఖరానికి ప్రసాద్ గురుతుల్యుడు. మంచి చేసినా చెడు చేసినా ప్రసాద్తో చెప్పకుండా, అతన్ని సంప్రదించకుండా ఏ పని చేయడు శేఖరం. శేఖరం బిఏ పాస్ అయ్యాడు. ఉద్యోగం కోసం ప్రయత్నించాడు, దొరకలేదు. లంచం ఇస్తే ఉద్యోగం దొరుకుతుంది అంటే అప్పు చేసిన డబ్బు తెచ్చి లంచం ఇచ్చాడు. కానీ మోసపోయాడు. ఆ నష్టం పూడ్చడం కోసం కోమటి కోట్లో పద్దులు రాశాడు. ఆ పద్దుల్లోని అన్యాయాన్ని అతను సహించలేకపోయాడు. కానీ అప్పు తీర్చడం కోసం పది నెలలు ఆ పని చేశాడు. అప్పు తీరగానే ఆ ఉద్యోగం మానేశాడు. తర్వాత శేఖరం ఒక చిన్న వ్యాపారం ప్రారంభించాడు. న్యాయంగా వ్యాపారం చేయటం వల్ల చాలా నష్టాలు కనపడ్డాయి అతనికి. ఎందరో అధికారులు, ఎన్నో లంచాలు. ఈ కారణంగా వ్యాపారస్తుడికి న్యాయంగా ఉందామన్నా కుదిరేలా లేదు. అందులోని సాధక బాధకాలు అర్థం కాగానే శేఖరం వ్యాపారాన్ని కట్టిబెట్టి పెట్టుబడి కని తెచ్చిన అప్పు తీర్చివేశాడు. ఇంతవరకు శేఖరం తండ్రికి ఏమాత్రం ఉపయోగపడలేదు. శేఖరం తండ్రికి కొడుకు సంపాదించకపోయినా పర్వాలేదు అనుకునేంత ఆస్తి లేకపోయినా అభిమానం మాత్రం ఉంది ఆయన తండ్రికి. ఆయన ఎప్పుడు కొడుకుని దేనికి పల్లెత్తు మాటం లేదు. అంతవరకు చేసిన పనులన్నీ ప్రసాద్తో సంప్రదించే చేశాడు శేఖరం. ప్రసాద్కి ఆస్తి ఉంది, ఉద్యోగం ఉంది. నీడ పట్టునుండడం వలనో ఏమో ప్రతి విషయాన్ని అటు ఇటు కదిపి కుదిపి ఆలోచించగల సమర్థత కూడా ఉంది అతనికి. ప్రసాద్ ఎదుటి వాళ్ళకెప్పుడూ సలహాలు ఇవ్వడు. వాళ్ళు ఏమైనా చేయాలంటే కాదండు. అందులోని మంచి చెడ్డలు వివరించి చెప్పి దాన్ని బట్టి ఆలోచించుకోమంటాడు. శేఖరం ప్రసాద్ని కలిసి, గురుగారు, డబ్బు సంపాదించడానికి మోసం అన్యాయం తప్పదని తెలిసిపోయింది. అలాంటప్పుడు వ్యాపారం, ఉద్యోగం అనే పేర్ల మరుగున డబ్బు సంపాదించడం నాకు ఇష్టం లేదు. తిన్నగానే రంగంలో దిగుదామనుకుంటున్నాను అన్నాడు. అంటే ఏం చేస్తావు అని అడిగాడు ప్రసాద్. దొంగతనం చేద్దామనుకుంటున్నాను అన్నాడు శేఖరం. పట్టుబడకుండా చేయగలిగితే దొంగతనం మంచిదే అన్నాడు ప్రసాద్ శేఖరం మాటలకేమీ చలించకుండా. శేఖరం ఆశ్చర్యపడుతూ, అయితే మీరు అంగీకరిస్తున్నారా అన్నాడు. కానీ నా ఇంట్లో మాత్రం చేయొద్దు అన్నాడు ప్రసాద్. శేఖరం సంతోషంతో ప్రసాద్కి కృతజ్ఞతలు చెప్పుకున్నాడు. ఒక్క విషయం గుర్తుంచుకోవాలి, గొప్ప వాళ్ళింట్లో దొంగతనం చేసినా వాళ్ళకి నష్టమేమీ కలగదు. అయితే వాళ్లకు రక్షణ ఏర్పాట్లు పటిష్టంగా ఉంటాయి. మధ్యతరగతి వాళ్ళకి రక్షణ ఏర్పాట్లు తక్కువ. కానీ వాళ్ళింట్లో దొంగతనం చేయాలనుకుంటే మనసులో దయాదాక్షిణ్యాలకు చోటు ఇవ్వకూడదు.
దొంగతనాల్లో ఆరితేరే వరకు మధ్యతరగతి ఇళ్లనే దోస్తాను. నా మనసులో దయాదాక్షిణ్యాలకి సుమంతైనా చోటు లేదు అంటూ శేఖరం అక్కడి నుంచి ఉత్సాహంగా బయలుదేరాడు. తన గురువుగారి ఆమోదం అంత సులభంగా లభిస్తుందని అతడు అనుకోలేదు. శేఖరం ఆ రాత్రి ఓ ఇంటికి వెళ్ళాడు. ఇంటి ఆమె భర్త ఆ రోజే ఊరికి వెళ్ళటం, ఇంట్లో ఆమె ఒక్కర్తి మాత్రమే ఉండటం తెలుసుకుని అతను ఆ ఇంటిని ఎన్నుకున్నాడు. రాత్రి తొమ్మిది గంటల సమయంలో అతను ఆమె ఇంటి తలుపు తట్టాడు. ఆమె తలుపు తీసే సమయానికి మొహం కనిపించకుండా రుమాలు అడ్డం పెట్టుకున్నాడు. ఆమె తలుపు తీసి ఎవరు అనబోయి ఆగిపోయింది. అతడి చేతిలోని కత్తి చూసి అప్రయత్నంగానే ఆమె వెనకడుగు వేసింది. శేఖరం ముందడుగు వేసి అరవటానికి ప్రయత్నిస్తే ప్రాణాలు పోతాయి అంటూ లోపలికి ప్రవేశించి తలుపు గడియవేసి, నేను దొంగని, దొంగతనానికి వచ్చాను అన్నాడు. ఇదే అతనికి మొదటి దొంగతనం కావటం వల్ల చేతులు కాళ్ళు వణుకుతున్నాయి. ఆమె భయంతో వణికిపోతూ ఏదో మాట్లాడాలని ప్రయత్నించి విఫలురాలైంది. తన్ను చూసి ఆమె వణుకుతోందని అర్థమయ్యాక శేఖరానికి వణుకు తగ్గింది. నువ్వేమీ భయపడకు, నిన్నేమీ చేయను, నాకు డబ్బు కావాలి అంతే అన్నాడు అతను. డబ్బా అందామె ఇంకా వణుకుతూనే. అవును అన్నాడు శేఖరం. నన్ను చంపేసినా పర్వాలేదు, డబ్బు మాత్రం అడక్కు అందామె. నిన్ను చంపితే నాకేం వస్తుంది, నాకు డబ్బే కావాలి అన్నాడు శేఖరం. లోపల అతను నవ్వుకున్నాడు కూడా. చావుకు భయపడని మనిషి అయితే ఈ పాటికి గట్టిగా అరిచి కేకలు పెట్టుండేది. తను చంపుతాడన్న భయం ఉండడం వల్లే చెప్పినట్టు వింటోంది. ఇంట్లో డబ్బు లేదు అందామె. అది నేను వెతుక్కుంటాను, నువ్వు అలా బుద్ధిగా కుర్చీలో కూర్చో అన్నాడు శేఖరం. ఆమె కుర్చీలో కూర్చున్నాక అతడు ఆమెను కుర్చీకి తాళ్లతో కట్టేసి నోట్లో గుడ్డలు కుక్కాడు. తర్వాత నెమ్మదిగా ఇల్లంతా శోధించాడు. ఇంట్లో ఎక్కగా అతనికి డబ్బు కానీ ఎక్కడ నగలు కానీ ఖరీదైన సామాను కానీ కనపడలేదు. అతను వెతకటానికి ఇంకా మంచం ఒక్కటే మిగిలింది. అది పూర్వకాలపు పందిరి మంచం. మంచం పరుపెత్తగానే తలదిక్కున అతనికి మంచంలో అమర్చబడి ఉన్న ఒక పెట్టె కనపడింది. శేఖరానికి ఉత్సాహం వచ్చింది. దానికి తాళం కూడా లేదు. ఆ పెట్టెలో ఒక భరిణ ఉంది. ఆ భరిణలో రెండు గాజులున్నాయి. గాజులు రెండు తళతళ మెరుస్తున్నాయి. అవి తప్పక బంగారువేని అయి ఉండాలి. బంగారానివి కాకపోతే అంత భద్రంగా దాచరు కదా. శేఖరం గాజులు రెండు జేబులో వేసుకుని భరిణ మళ్ళీ పెట్టెలో పెట్టబోయి ఆగాడు. అక్కడ ఆ స్థానంలో ఒక చిన్న ఉత్తరం ఉంది. దానిపైన పెద్ద అక్షరాలతో ప్రియమైన అరుణ అనుంది. అది తప్పకుండా త ఒక భర్త భార్యకు రాసిన ఉత్తరమై ఉండాలని ఊహించాడు శేఖరం. ఆ ఉత్తరం చదవటానికి అతను కొద్ది క్షణాలు తటపటాయించాడు. అతనిలోని సంస్కారం ఒక మూలన వెన్ను తడుతూ ఉంటే, దొంగవయ్యావు, నీకు సంస్కారం ఏమిట్లే అంటూ అంతరాత్మ వెక్కిరించింది. శేఖరం ఆ ఉత్తరాన్ని చదివాడు. అరుణ భర్త ప్రభాకరం ఆ ఉత్తరం భార్య అరుణకు రాశాడు.
ప్రభాకరం ఉద్యోగం ఊడిపోయింది. అది నిలబెట్టుకోవడానికి అతను ఐదు వందలు ఎవరికో లంచం ఇచ్చాడు. ఉద్యోగం నిలబడింది, కానీ అది మళ్ళీ ఏ క్షణాన్నైనా ఓడొచ్చు. అది శాశ్వతంగా నిలబడటం కోసం అతను ఇంకొక వెయ్యి రూపాయలు కావాలి అతనికి. మా నాన్న ఆస్తి అంతా దుర్వ్యసనాలకు తగలేశాడు. అమ్మ నగలన్నీ అన్యాయంగా అమ్మేశాడు. అందుకే పెళ్ళికి నీకు రెండంటే రెండు గాజులు మాత్రమే చేయించగలిగాను. అప్పుడు నేను అమ్మకు వాగ్దానం చేశాను, ప్రాణం పోయినా సరే పెళ్ళాం నగల తాకట్టు పెట్టనని. అలా అని అమ్మ మీద ఒట్టు కూడా వేశాను. ఇప్పుడు నా దగ్గర నాలుగు వందలు మాత్రం ఉన్నాయి. ఇంకొక ఆరు వందలు కావాలి. రెండు రోజుల పాటు నీకు కనిపించను, తర్వాత వస్తాను. ఈలోగా నువ్వు ఈ గాజులు తాకట్టు పెట్టి మిగతా డబ్బు సిద్ధం చేసుంచు. ఉద్యోగం స్థిరపడ్డాక అన్ని ఖర్చులు మానుకునైనా సరే నీ గాజులు విడిపిస్తాను. గాజులు తాకట్టు పెట్టనని అమ్మకిచ్చిన మాటను ఈ విధంగా నిలబెట్టుకుంటున్నందుకు నాకు సిగ్గుగా ఉంది. నన్ను క్షమిస్తావు కదూ? ఇది ఆ ఉత్తరం. ఉత్తరం చదువుతూనే శేఖరానికి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఉత్తరంలోంచి దీనంగా చూస్తున్న ప్రభాకరం అతని కళ్ళ ముందు నిలబడ్డాడు. అంతలోనే అతనికి కోపం కూడా వచ్చింది. ప్రభాకరం ఉదయం అనగా వెళ్ళిపోయాడు. ఇంతవరకు ఈమె గాజులను ఎందుకు తాకట్టు పెట్టలేదు? భర్త ఉద్యోగం నిలబెట్టం నిలబడటం ఈమెకి ఇష్టం లేదా? శేఖరం తిన్నగా అరుణ దగ్గరికి వెళ్ళి, నీ పేరు అరుణ అవునా? అవునన్నట్టు తల ఊపింది ఆమె. శేఖరం ఆమె కట్లు విప్పి నోటిగుడ్డలు తీసేశాడు. నీ భర్త రాసిన ఉత్తరం చదివాను. నీ గాజులు నాకు అక్కర్లేదు, కానీ నీ పద్ధతి నాకు నచ్చలేదు. ఇంతవరకు అవెందుకు తాకట్టు పెట్టలేదు అని అడిగాడు అతను తీవ్రంగా. ఆమెకు దుఃఖం ఆగినట్టు లేదు. ఒక్క నిమిషం వెక్కి వెక్కి ఏడ్చింది. తర్వాత తమాయించుకుని, ఏం చేసేది, ఆయన ఇంకా అవి బంగారపు గాజులే అనుకుంటున్నారు. ఆయన ఉద్యోగం పోయినప్పుడు ఇంటి అవసరాలు గడపడం కోసం వాటిని నేనాడో అమ్మేశాను. ఆయనకు ఆ విషయం తెలియదు. అప్పట్లో నేను ఇచ్చిన డబ్బు నా పొదుపరితనంతో దాచిందని నమ్ముతున్నారు ఇప్పటివరకు. ఇప్పుడు ఏం చేయాలో పాలు పోవటం లేదు అంది. శేఖరం షాక్ తిన్నాడు. ఆ గాజుల మీద ఇంకా ఏమాత్రం మోజున్నది ఈ దెబ్బతో పోయింది. మధ్యతరగతి సంసారాల్లో డబ్బుకు సంబంధించి ఎలాంటి విషాద గాథలు. ఆమెకి ఉపకారం చేయాలని శేఖరానికి అనిపించింది. కానీ తన వల్ల ఏమవుతుందని ఊరుకున్నాడు అతను. వీలు పడితే రేపు నీకు డబ్బు తెచ్చిస్తాను, నెమ్మది మీద నాకు తీర్చుదువు గాని అన్నాడు శేఖరం ఆమె వంక జాలిగా చూసి. నాకు డబ్బిచ్చే ఉద్దేశం ఉంటే మళ్ళీ నువ్వు మాత్రం రావద్దు, ఎవరైనా ఆడవాళ్ల ద్వారా పంపించు అంది అరుణ. ఆమె మాటలో ఎన్నో అర్థాలు గోచరించాయి శేఖరానికి. ఒక మగవాడు మరో ఆడదానికి సాయపడగల స్థితికి ఇంకా ఎదగలేదు మన మధ్యతరగతి వ్యవస్థ. ఇటువంటి క్లిష్ట పరిస్థితిలో కూడా ఆమె తను డబ్బిస్తాను అంటే భయపడుతోంది. ఇంతకీ తను ఇవ్వగలడో లేదో తెలియనే తెలియదు. శేఖరం నిరుత్సాహంగా ఆ ఇంట్లోంచి బయటపడ్డాడు. ప్రసాద్ చెప్పిన మాటల్లోని సత్యం అతనికి గోచరించింది. మధ్యతరగతి వారి ఇళ్లల్లో దొంగతనాలు చేయాలంటే ఆ మనసుకు దయాదాక్షిణ్యాలు ఉండకూడదు. అలా తయారు కావటం తన వల్ల కాదు.
ఆ రాత్రి మరికొన్ని గొప్పవాళ్ల ఇళ్ల ముందు కూడా తచ్చాడాడు. కానీ భయంకరంగా మొరిగే కుక్కలు, తుపాకీతో నిలబడ్డ వాచ్మెన్లు, గాజు పెంకులు గురిచిన ప్రహరీ గోడలు అతన్ని చాలా భయపెట్టాయి. సుమారు మూడు గంటల ప్రాంతంలో ఇల్లు చేరి పడుకున్నాడు అతను. మర్నాడు లేస్తూనే అతను ప్రసాద్ ఇంటికెళ్ళాడు. ఏమిటి విశేషాలు అన్నాడు ప్రసాద్. ఓ ఆరు వందలు అప్పుగా కావాలి. ఎందుకు? శేఖరం రాత్రి జరిగిన కథ చెప్పాడు. అంతా విని ప్రసాద్ నిట్టూర్చి, నీలాంటి వాడు దొంగతనానికి వెళ్ళటం వల్ల ఉన్న సమస్యలు పరిష్కారం కావు సరికదా, కొత్త సమస్యలు పుట్టుకొస్తాయి. అరుణలాగా కష్టపడేవాళ్ళు ఈ లోకంలో చాలామంది ఉన్నారు. అందరినీ ఆదుకోవటం మన వల్ల కాదు. నీ సంగతేదో నువ్వు చూసుకోవటం మంచిది అన్నాడు. అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అరుణ సంగతి నాకు తెలిసింది కదా అన్నాడు శేఖరం. తెలుసుకోవాలనుకుంటే అరుణ సంగతికేం కర్మ, ఇంకా చాలా ఉన్నాయి. ఆ మాటకొస్తే మీ నాన్నే ఉన్నాడు అన్నాడు ప్రసాద్. శేఖరానికి చురుక్కుమంది. చెల్లెలు పెళ్ళిడికొచ్చింది. ఓ పక్క సంబంధాలు చూస్తూనే ఇంకో పక్క కట్నం డబ్బు కోసం ప్రయత్నిస్తున్నాడు తండ్రి. తన నాయన ఏమీ అయినా సరే ఆయన ఏమీ అంటం లేదు, తన్ని అడగటం లేదు. కానీ ఎదిగిన కొడుకుగా తన ఆయనకు ఏం సహాయపడుతున్నాడు? అవును నిజమే అన్నాడు నెమ్మదిగా శేఖరం. అరుణకైనా నీ తండ్రికైనా సాయపడాలనుకుంటే అందుకు మార్గం అప్పులు కావు, స్వయం సంపాదన అన్నాడు ప్రసాద్. సరే గురువుగారు, ఈరోజు దేవాలయంలో దొంగతనం చేస్తాను అన్నాడు శేఖరం. దేవాలయంలోనా? తడబడుతూ అన్నాడు ప్రసాద్. తన గురువుగారు అంతలా తడబడటం శేఖరం ఎప్పుడూ చూడలేదు. అవును, ఏ అన్నాడు అతను. దేవుడు జోలికి వెళ్ళినవాడు, స్నేహితునికి అన్యాయం చేసినవాడు సర్వనాశనమైపోతాడు. శేఖరం నిరుత్సాహపడ్డాడు. మరి మీరు దేవుణ్ణి నమ్ముతారా అన్నాడు. నమ్మటమేమిటి, రామాలయానికి తరతరాలుగా మా వంశమే కదా ధర్మకర్తృత్వం వహిస్తున్నది అన్నాడు ప్రసాద్ హుందాగా. ఆ దేవుడి చలవ వల్లనే మేము పచ్చగా ఉన్నాం. ఇక జనతా పార్టీ పవర్లోకి వస్తే కొందరికి లాభం, కాంగ్రెస్ పార్టీ పవర్లోకి వస్తే కొందరికి లాభం. అందరికీ లాభంగా ఉండే పార్టీ ఈ దేశంలో ఇంకా పుట్టినట్టు లేదు. దేవుడి వ్యవహారానికి ఈ పార్టీల వ్యవహారానికి అట్టే తేడా కనపట్టలేదు నాకు. దేవుడు మీకు మీకు మంచి చేశాడు కాబట్టి మీరు ఆయన్ని నమ్ముతున్నారు. నాకు చేయలేదు కాబట్టి నేను ఆయన్ని ద్వేషిస్తాను. దేవాలయంలో దొంగతనం చేస్తాను. సాధారణంగా దేవుడి దగ్గరికి చేరేది దొంగ సొమ్మే కదా, అందులో నేను కాస్త వాటా తీసుకోవటంలో తప్పు లేదు అన్నాడు శేఖరం. నా మాట విని కాస్త శ్రద్ధగా ఆలోచించు, నీ పాడు ఆలోచన మాను అంటూ మొదటిసారిగా సలహా ఇచ్చాడు ప్రసాద్. అయితే ఆలోచించి రేపు చెప్తాను అన్నాడు శేఖరం. ప్రసాద్ అనుమతి లేకుండా అతను ఇంతవరకు ఏ పని చేయలేదు. ప్రసాద్ తెలివితేటలపైన విచక్షణ జ్ఞానం పట్ల అతనికి అంతులేని గురి ఉంది. అందువల్ల శేఖరం చాలాసేపు ఈ విషయమై తీవ్రంగా ఆలోచించాడు.
నిన్నటి అనుభవం కారణంగా అతడి మనస్సు దేవాలయాలకు వెళ్ళమని పురిగొల్పుతోంది. సాయంత్రం అయ్యేసరికి అతను ప్రసాద్ చెప్పిన ప్రకారం చేయటమే శ్రేయస్కరమని నిర్ణయించుకున్నాడు. కానీ రాత్రి భోజనాలు చేసేసరికి అతని ఆలోచన మారింది. ఏదో ఆవేశం అతన్ని ఆవహించగా సినిమాకని వంకబెట్టి అతని ఇల్లు కదిలాడు. అన్ని ఈ పర్యాయం అతడి జేబులో క్లోరోఫామ్ సీసా కూడా ఉంది. అన్ని ఆలయాల్లోకి దొంగతనానికి అనువైంది రామాలయం ఒక్కటే. రామాలయం చిన్న గుడి. రాముడికి సీతకి బంగారు ఆభరణాలున్నాయి. ఆలయ ప్రాంగణంలోనే పూజారి ఉంటున్నాడు. పూజారి ముసలివాడు, ఒంటరిగాడు. ఆదాయం తక్కువ కావటం వల్ల ఆలయానికి రక్షణ కూడా ఏమీ లేదు. ఇలాంటి ఆలయాల మీద దొంగల దృష్టి వెంటనే పడదు. ఎందుకంటే చాలామంది దొంగలు దేవుడికి భక్తులు. శేఖరం పూజారి ఇంటికి వెళ్ళాడు. అక్కడ ఓపిగ్గా ఓ మూల కూర్చున్నాడు. ఓ రాత్రి వేళ పూజారి అల్పాచమనానికి తలుపు తీసుకుని బయటకొచ్చాడు. ఆయనకి దైవభక్తి మెండు. అంచేత కాస్త దూరంగానే వెళ్ళాడు. శేఖరం చటుక్కున ఇంట్లో దూరాడు. పూజారి మంచం మీద తలగడ కిందన్న తాళాలు గుత్తి తీసుకుని జేబులో వేసుకున్నాడు. మళ్ళీ బయటకు వద్దామా వద్దా అని ఆలోచించి లోపలే ఒక మూలగా ఉండిపోయాడు. పూజారి లోపలికొచ్చి తలుపు గడియ వేసుకుని పడుకున్నాడు. కొద్ది క్షణాల్లోనే ఆయన గుర్రుతో గదంతా నిండిపోయింది. శేఖరం కొద్దిగా క్లోరోఫామ్ జేబు రూమాల మీద పోసి పూజారిని సమీపించి ఆయన ముక్కుకు నొక్కిపెట్టి గట్టిగా అదిమాడు. పూజారి ఉలిక్కిపడ్డట్టుగా లేవబోయాడు కానీ అంతలోనే ఆయనకి స్పృహ తప్పింది. శేఖరం ఉత్సాహంగా గదిలోంచి బయటపడ్డాడు. తన దగ్గరున్న తాళాల సహాయంతో గర్భగుడికి వెళ్ళాడు. అప్పుడు అతనికి ప్రసాద మాటలు గుర్తుకొచ్చాయి. దేవుడి జోలికి వెళ్లకు, మిత్రుడిని మోసం చేయకు, సర్వనాశనం అయిపోయే ప్రమాదం ఉంది. శేఖరం విగ్రహాలను చూశాడు. ఎవరో శిల్పి అందంగా చెక్కి అక్కడ పెడితే అంతా దేవుడు అంటున్నారు. ఈ దేవుడికి జోలికి పోవద్దని ప్రసాద్ అంత తెలివైన వాడు కూడా తనను హెచ్చరించాడు. రాముడికి, సీతకి, లక్ష్మణుడికి, ఆఖరికి ఆంజనేయుడికి కూడా ఏవేవో ఆభరణాలున్నాయి. ఇది ఎంత అన్యాయం! ఎందరో ప్రజలు తిండికి లేక మాడి చస్తూ ఉంటే ఏమీ చేయలేని ఈ విగ్రహాలకు దేవుళ్ళని పేరు పెట్టి నగలు ధరింపజేస్తున్నారు మూర్ఖులు. శేఖరం ఆలోచిస్తున్నాడు. ప్రజలు నిజంగా మూర్ఖులేనేమో. చూస్తూ చూస్తూ ఒక ముష్టివాడికి ఐదు పైసలు ఇవ్వలేని అమ్మ ఒకసారి పార్వతీదేవికి వెండి కళ్ళు సమర్పించుకుంది. ఇలా ఎందరో ఎన్నో సమర్పిస్తూ ఉంటే ఈ దేవుడు మనిషి కంటే సిరి సంపదలతో తులతూగుతూ ఉన్నాడు తప్ప మనుషులకి ఏమీ చేయటం లేదు. శేఖరానికి ఇప్పుడు మిత్రుడి సలహా గురించిన అనుమానం లేదు, దేవుణ్ణి గురించిన భయం లేదు. తన అవసరానికి ఏ నగలు తీయాలా అని ఆలోచిస్తున్నాడు. మళ్ళీ ఇటువంటి అవకాశం వస్తుందో రాదో, మొత్తం నగలన్నీ ఊడ్చుకుపోవడం మంచిదనుకున్నాడు శేఖరం. త్వరగా అతను వ్యవహారంలోకి దిగాడు. అయితే అతను ఇక్కడ చాలా తెలివిగా వ్యవహరించాడు. చూడగానే పోయాయని తెలిసేవి కాక చిన్న చిన్న ఆభరణాలన్నీ తీసుకుని జేబులో వేసుకున్నాడు. వాటిలో గాజులు, గొలుసులు కూడా ఉన్నాయి. సుమారు ఐదు ఆరు వేల రూపాయల వస్తువులను తన జేబులో వేసుకుని మళ్ళీ తలుపులు యథాతథంగా తాళం వేశాడు.
ఎక్కడ తన వేలి ముద్రలు ఆధారాలు వదలకుండా జాగ్రత్త పడుతూ అతను పూజారి ఇంట్లోకి వెళ్ళి మళ్ళీ తలగడ కింద తాళాలు పెట్టేశాడు. తలుపు దగ్గరగా లాగి గడవేసే పద్ధతి అతనికి తెలుసు. అలాగే చేసి బయటికి వచ్చేసిన శేఖరం తనలో తనే నవ్వుకుని ఈ దొంగతనం ఎలా జరిగిందో దేవుడికి కూడా తెలియదు అనుకున్నాడు. ఇక రాత్రి ఇంటికి వెళ్ళాక ఆ నగల్ని తన పెరట్లో రహస్యంగా దాచాడు శేఖరం. ఆ తర్వాత హాయిగా నిద్రపోయాడు. మర్నాడు ఉదయం ఇంట్లో కాఫీ తాగాక శేఖరం ముందు ప్రసాద్ ఇంటికి వెళ్ళాడు. అక్కడికక్కడ రామాలయం పూజారున్నాడు. అప్పటికి ఆయన చూస్తుంటే కళ్ళనీళ్ల పర్యంతమైంది శేఖరానికి. ఆయన చంటి పిల్లాడి కన్నా దారు దారుణంగా ఏడుస్తూ జరిగిన ఘోరం నుంచి గురించి ప్రసాద్కి వివరిస్తున్నాడు. ప్రసాద్ గంభీరంగా అంతా వింటున్నాడు. అక్కడ ఒకరిద్దరు పెద్దలు కూడా ఉన్నారు. ప్రసాద్ శేఖరాన్ని చూస్తూ, రా కూర్చో. శేఖరం ఆశ్చర్యాన్ని నటిస్తూ అంతా విని, దేవుడి జోలికి వెళ్ళినవాడు బాగుపడ్డు అన్నాడు. బాగుపడ్డం మాటాటంచు వాడు సర్వనాశనం అయిపోతాడన్నదే నా బాధ అన్నాడు ప్రసాద్. వెంటనే పోలీస్ రిపోర్ట్ ఇవ్వు అన్నాడు శేఖరం బెంకంగా. పోలీస్ రిపోర్ట్ ఇస్తే వాళ్ళ అనుమానం నా మీదే ఉంటుంది, పరిస్థితులు అలా ఉన్నాయి. కానీ ఎవరూ లేని నేను అంత డబ్బేం చేసుకుంటాను అన్నాడు పూజారి. పూజారి గారు, మీరు విచారించకండి. మిమ్మల్ని అనుమానించడం ఆ దేవుణ్ణి తన్నినంత పాపం. మీ సంగతి నాకు తెలుసు. ఈ దొంగతనం గురించి పోలీస్ రిపోర్ట్ ఇస్తే మీరు ఇబ్బందులు పడతారని కూడా నాకు తెలుసు. అదిగాక రామాలయంలో దొంగతనం జరిగిందంటే ఆ రాముడికి అప్రతిష్టే. అందుకని పోయిన ఆ నగలన్నీ నేను చేయించిస్తాను, మీరు బాధపడకండి. ఆ రాముడి దయ వల్ల తరతరాలకు తరగని ఆస్తుంది మాకు అన్నాడు ప్రసాద్. నేను తెల్లబోయాను. నిన్న ఒక అభాగ్యురాలు గురించి ఆరు వందలు అడిగితే లేదన్నాడు ప్రసాద్. ఈరోజు దేవుడనే రాతి బొమ్మ కోసం ఆరు వేలు ఇవ్వటానికి సిద్ధమవుతున్నాడు. ఏమిటి విచిత్రం! పూజారి అసలు దేవుణ్ణి మర్చిపోయాడు. ప్రసాదే దేవుడని ఆయన భావించాడు. అక్కడున్న పెద్దలు కూడా ప్రసాద్ ధర్మబుద్ధిని ప్రశంసించగా, గుడికి ధర్మకర్తను నేను, ఆ మాత్రం బాధ్యత స్వీకరించకపోతే ఎలా అని పూజారి గారు ఇక మీదట మీరు కాస్త జాగ్రత్తగా ఉండండి అని హెచ్చరించాడు ప్రసాద్. అంతా వెళ్ళిపోయాక శేఖరం ప్రసాద్ని నిరసనగా మాట్లాడాడు. ఆహా, మీ దైవభక్తి ప్రశంసనీయం. అందువలనే కదా నేను ఈనాడు ఇంత పచ్చగా ఉన్నాను అన్నాడు ప్రసాద్ చెల్లించకుండా. నిజమేనేమో అనిపించింది శేఖరానికి. ఇంతకాలం గురువుగారి మాటలు పాటించి ఇప్పుడు ఆయన పట్ల దురభిప్రాయం ఏర్పరచుకోవటం తప్పేనేమో అని అతను అనుకున్నాడు. అయితే ఎప్పుడు చేయిస్తారు నగలు అని అడిగాడు శేఖరం ప్రసాద్ని. నిన్న ఈరోజు బంగారం కొట్లన్నీ సెలవు, వాళ్ళ వాడెవడో పోయాడని మూసేశారు, రేపే వెళ్తాను అన్నాడు ప్రసాద్ తాపీగా. ప్రసాద్ వెళ్లే బంగారపు కొట్టు అతనికి తెలుసు. దానికి బాగా దూరంగా ఒక సందులో ఇంకొక బంగారపు కొట్టు ఉంది. అమ్ముకునేవాళ్ళు, తాకట్టు పెట్టుకునేవాళ్ళు ఎక్కువగా అక్కడికే వెళ్తూ ఉంటారు. శేఖరం తన తల్లి నగలు తాకట్టుకి అక్కడికే వెళ్తూ ఉంటాడు.
మర్నాడు శేఖరం ఒక నగ తీసుకుని తాకట్టుకు వెళ్ళాడు. అమ్మకానికా తాకట్టుగా అని అడిగాడు షాపువాడు. అమ్మకానికే. షాపువాడు దాన్ని ఎగాదిగా పరిశీలించి, ఎక్కడదండి మీకిది అని అడిగాడు. మా అమ్మగారిది అన్నాడు శేఖరం. షాపువాడు వెటకారంగా శేఖరం వంక చూసి, గిల్టుదని తెలియకుండానే వేసుకున్నారా దీన్ని మీ అమ్మగారు, లేక మీరు దీన్ని ఆవిడికి చెప్పకుండా తీసుకొచ్చారా అని అడిగాడు. శేఖరానికి మతిపోయినట్టయింది. ఏమన్నారు అన్నాడు. ఇది గిల్టు నగ అన్నాడు షాపువాడు తాపీగా. ఎరిగున్నవాడు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఇంకెన్ని మాటలనేవాడో. దేవుడికి ఆభరణం గిల్టు నగ. దేవుణ్ణి నమ్మే ప్రసాదు ధర్మకర్తగా ఉన్న రామాలయంలోని దేవుడి నగ గిల్టు నగ. శేఖరం ఇంకా ఏదో ఆలోచిస్తుండగానే ఒక ఆవిడ షాపులోకి వచ్చింది. ఆమె శేఖరాన్ని చూడలేదు. శేఖరం ఆమె చూస్తూనే గుర్తుపట్టాడు అరుణ అని. ఆమె తనను చూస్తుందన్న భయంతో వెంటనే ఆ గిల్టు నగను అందుకుని షాపులోంచి బయటకు వచ్చేశాడు. కానీ అక్కడి నుంచి దూరం వెళ్ళలేదు. అతని చెవులు షాపులోని సంభాషణ వినటం కోసం పదునెక్కుతున్నాయి. రెండు తులాలకు అర్ధన ఎత్తు తక్కువ ఉందమ్మా, తాకట్ట తాకట్టు అయితే ఎంత వస్తుంది? ఎంత కావాలో చెప్పండి అమ్మా, బంగారం మంచిది అమ్మితే మళ్ళీ ఇలాంటిది మీకు దొరకదు. ఏడు వందలు కావాలి అందామె. శేఖరం ఒక్క క్షణం కూడా అక్కడ నిలబడలేదు. తన మంచితనం చూపించకున్నా విశ్వసించలేక తన ఇంట్లోని గాజులు బంగారమైనప్పటికీ నకిలీవని అబద్ధం ఆడింది ఆమె. తన బంగారాన్ని దక్కించుకోవడానికి ఆమె ఆడిన అబద్ధం అది. భక్తులిచ్చిన బంగారాన్ని గిల్టు నగలుగా మారుస్తున్న ప్రసాద్ వంశాన్ని తరతరాలుగా ధర్మకర్తలుగా వ్యవహరి వ్యవహరించనిస్తున్నాడు భగవంతుడు. అవి గిల్టు నగలు కాబట్టే ప్రసాద్ పూజారిని అనుమానించడం లేదు. పోయినవి మళ్లీ చేయించి ఉదారుడిగా పేరు తెచ్చుకుంటున్నాడు. దేవుడి జోలికి పెడితే సర్వనాశనం అయిపోతారని హెచ్చరిస్తున్న ప్రసాద్ పచ్చదనానికి కారణం అతడు దేవుడి జోలికి వెళ్ళటమే. ఒక ఆడది తన బంగారాన్ని కాపాడుకోవడం కోసం అబద్ధం ఆడింది. దేవుడు ఆ మాత్రం కూడా చేయలేకే దొంగలకు తన మీద పెత్తనం ఇచ్చుకుని అసహాయుడై చూస్తున్నాడు. ఈ దేవుడికి భయపడటం ఎందుకు? అయితే మళ్ళీ ఏ దేవుడి దగ్గరికి వెళ్ళినా గిల్టు నగలే దొరుకుతాయన్న భయంతో ఇప్పుడు శేఖరం డబ్బున్న వాళ్ళింట్లోనే దొంగతనాలు చేయాలని నిర్ణయించుకున్నాడు. అది ప్రసాద్ ఇంట్లోనే ప్రారంభించాలని కూడా అనుకున్నాడు. తను చెప్పిన దానికి భిన్నంగా చేసే ప్రసాద్ను మాత్రం శేఖర్ మళ్ళీ సంప్రదించలేదు. అదండి, చూసారా, పెద్దవాళ్ళు తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతారు, చిన్నవాళ్ళకేమో చిన్న చిన్న ఆలోచనలే ఉంటాయి. ఏం చేస్తాం, అలాగే ఉంటుంది. కానీ ఆ బం ఆ గుడిలోని విగ్రహాలు మాయం చేసో లేకపోతే ఇంకొకటి చేయటం వలన దేవుడు పాపం అయితే తగులుతుందండి, మామూలుగా ఉండదు. ఒకసారి అంత గొప్పగా ప్రతిష్ఠించిన వాటిని ఎన్నో మంత్రాల మధ్య ధ్వజస్తంభం ఇవన్నీ ఇంత కష్టపడి ఆ గుడిని వాళ్ళు ఓపెన్ చేస్తే ఆ గుడిలో ఉన్నటువంటి నగలు అవి అన్నీ తీసేయటం అది ఎంతవరకు కరెక్ట్ అండి? అది ఒక భగవంతుణ్ణి మనం పూజించుకోవటం కోసం ఒక టెంపుల్ కట్టుకుంటున్నాం మనమే. కొన్ని కొన్నిసార్లు ఊర్లలో ఉండే యువకులు కూడా కలిసి చేస్తుంటారు ఈ కార్యక్రమాలు. అలాగని మన ఊరికి సంబంధించిన మన దేవుణ్ణి అలాగా మొత్తం నగలన్నీ తీసేసుకుని అమ్మేసుకోవాలని చూస్తారు ఎవరైనా? ఏమిటోనండి, ఎక్కడికి వెళ్తున్నామో. కలియుగం అంతమయ్యే దగ్గరకు వచ్చిందేమో ఒకవేళ. Thank you.